Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇదో పైపు ప్రయాణం. జనరల్గా మనం పడవ ప్రయాణం, రైలు ప్రయాణం, విమాన ప్రయాణం, సైకిల్ ప్రయాణం, బైక్ ప్రయాణం ఇవన్నీ చూసినాం. కానీ ఇప్పుడు చూసేది ఏంటంటే పైపు ప్రయాణం. ఏంటి పైపు ప్రయాణం అంటే, ఇగో ఈ బ్రిడ్జి కూలిపోయింది. ఇది ఎక్కడంటే నిర్మల్ జిల్లా కుంటాల మండలం కల్లూరు నర్సాపూర్, కుంటాల మండలం కల్లూరు నర్సాపూర్ జీ మండలంలోని బూరుగుపల్లి, అంటే ఇటు కల్లూరుకు అటు బూరుగుపల్లి గ్రామాలు అనుసంధానం చేస్తూ 2 దశాబ్దాల క్రితం బ్రిడ్జి నిర్మించారు. ఎస్ఆర్ఎస్పి ఆధ్వర్యంలో నిర్మించిన ఈ వంతెన భారీ వరదలతో ఈ ఏడాది మార్చిలో కూలిపోయిందట. మొన్న వచ్చినట్టు వరదలు, మార్చిలో వరదలు ఎప్పుడు వచ్చినాయి? ఇక్కడ తప్పు రాసిన. వరదలతో ఈ ఏడాది మార్చిలో కూలిపోయింది. ఏమో మరి, సరే కూలిపోయింది. దీంతో బూరుగుపల్లి గ్రామ రైతులు తమ పొలాలకు వెళ్ళడానికి చుట్టూ అదనంగా 14 కిలోమీటర్ల దూరం తిరగాల్సి వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఈ వాగు నీళ్ళకి వెళ్ళి దాటి అవతల పోవాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకే ఏం చేశారంటే ఓ పైప్ వేసేసారు. ఇక ఇట్లా ఇప్పుడు ఈ నుంచి ఇటుకు పైప్ వేసారు. పైప్ వేయడంతో ఇక పైప్ మీద ప్రయాణం చేస్తున్నారు గత్యంతరం లేక. కొందరు రైతులు తెప్పలు తీసుకొని ఇట్లా తెప్పలు లెక్క తయారు చేసుకొని ఆ తెప్పలకి వెళ్ళి అవతల పోయి వ్యవసాయ పనులు చూసుకొని మళ్ళీ రిటర్న్ వస్తున్నారు. ఇంకొందరు బ్రిడ్జి పై నుంచి వేసిన మిషన్ భగీరథ ఇనుప పైప్ లైన్ సాయంతో దాటుతున్నారు. ప్రమాదం అని తెలిసినా వ్యవసాయ పనులకు వెళ్ళడం తప్పనిసరి కావడంతో ప్రాణాలకు తెగించి వాగు దాటుతున్నారు. ఇది పరిస్థితి అన్నట్టు. అట్లా ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఈ బ్రిడ్జికి మరమ్మతులు చేయాలి. ఇది ఆల్రెడీ పిల్లర్స్ ఉన్నాయి, ఇది ఒకటి పోసేసి సరిపోతుంది. ఇది మధ్యలో గుంగింది, ఇది ఒక పిల్లర్ పోసేసి ఇది నిర్మాణం చేస్తే సరిపోతుంది. లేదంటే ఇంకోటి పక్కమ్మటి ఇంకోటి వేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది ఇప్పుడు అప్పుడు ఎండాకాలం కూలిపోయిన బ్రిడ్జి ఫోటో. ఇప్పుడేమో ఇట్లా నీళ్ళు ఉండిపోయినాయి కాబట్టి ఆ నీళ్ళకి వెళ్ళి నడవలేక ఇట్లా పైప్ వేసుకున్నారు అన్నట్టు. అట్లా ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు దీని మీద దృష్టి పెట్టేసి దీని నిర్మాణం చేపట్టాలని అందరం ఆశిద్దాం.